Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ముఖ్యమైన తేదీలు మరియు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జనవరి తొమ్మిదవ తేదీ ప్రవాస భారతీయుల దినోత్సవము. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి ఇండియాకు తిరిగి వచ్చిన రోజు. జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవము, స్వామి వివేకానంద జయంతి. జనవరి పదిహేను సైనిక దినోత్సవము, ఆర్మీ డే. జనవరి పదిహేడు ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవము. జనవరి ఇరవై మూడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినాన్ని పరాక్రమ దినోత్సవంగా జరుపుకుంటారు. జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల దినోత్సవం. జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం. జనవరి ఇరవై ఆరు భారత గణతంత్ర దినోత్సవము, రిపబ్లిక్ డే. జనవరి ముప్పై అమరవీరుల సంస్కరణ దినోత్సవం, మహాత్మా గాంధీ వర్ధంతి మరియు కుష్ఠువ్యాధి నివారణ దినోత్సవం. ఫిబ్రవరి నాలుగు ప్రపంచ క్యాన్సర్ దినం. ఫిబ్రవరి రెండవ ఆదివారం వివాహ దినోత్సవం. ఫిబ్రవరి పద్నాలుగు వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు. ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాష దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం, sir C V Raman Raman effect కనుగొన్న రోజు. మార్చి ఎనిమిదవ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చి పదిహేనవ తేదీ ప్రపంచ వినియోగదారుల హక్కుల దినం. మార్చి పదహారు జాతీయ టీకాల దినోత్సవం. మార్చి ఇరవై అంతర్జాతీయ సంతోష దినోత్సవం మరియు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం, స్పారో డే. మార్చి ఇరవై ఒకటి ప్రపంచ అటవీ దినోత్సవం. మార్చి ఇరవై రెండు ప్రపంచ నీటి దినోత్సవం. మార్చి ఇరవై మూడు ప్రపంచ వాతావరణ దినోత్సవం. మార్చి ఇరవై నాలుగు ప్రపంచ క్షయ దినోత్సవం. ఏప్రిల్ ఐదు జాతీయ సముద్రయాన దినోత్సవం మరియు సమతా దివస్, బాబు జగజ్జీవన్ రావు జయంతి. ఏప్రిల్ ఏడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఏప్రిల్ పన్నెండు ప్రపంచ విమానయాన దినోత్సవం. ఏప్రిల్ పదమూడు కల్సా స్థాపక దినం మరియు జలియన్ వాలాబాగ్ దినోత్సవం. ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఏప్రిల్ పదిహేడు ప్రపంచ హీమోఫీలియా దినోత్సవం. ఏప్రిల్ పద్దెనిమిది ప్రపంచ వారసత్వ దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఒకటి సివిల్ సర్వీసెస్ డే. ఏప్రిల్ ఇరవై రెండు ప్రపంచ దారిద్ర్య దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తకాల దినోత్సవం. ఏప్రిల్ ఇరవై నాలుగు జాతీయ పంచాయతీరాజ్ దినం. ఏప్రిల్ ఇరవై ఐదు ప్రపంచ మలేరియా దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఆరు ప్రపంచ మేధో సంపత్తి దినం మరియు చెర్నోబిల్ డే.
మే ఒకటి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. మే మూడు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం. మే రెండవ ఆదివారం మదర్స్ డే. మే ఎనిమిది ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. మే పదకొండు జాతీయ సాంకేతిక దినం. రాజస్థాన్లో పోఖ్రాన్లో రెండవ అణ్వస్త్ర పరీక్షలు నిర్వహించిన రోజు. మే పన్నెండు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మే పదిహేను అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం. మే పదిహేడు ప్రపంచ టెలికమ్యూనికేషన్ దినం. మే ఇరవై ఒకటి ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం, రాజీవ్ గాంధీ వర్ధంతి. మే ఇరవై రెండు ప్రపంచ జీవ వైవిధ్య దినం, బయోడైవర్సిటీ డే. మే ఇరవై నాలుగు కామన్వెల్త్ దినోత్సవం. మే ఇరవై తొమ్మిది ఎవరెస్ట్ దినోత్సవం. మే ముప్పై ఒకటి పొగాకు వ్యతిరేక దినోత్సవం. జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ ఇరవై ప్రపంచ శరణార్థుల దినోత్సవం. జూన్ మూడవ ఆదివారం ఫాదర్స్ డే. జూన్ ఇరవై ఒకటి ప్రపంచ యోగా దినోత్సవం. జూన్ ఇరవై ఆరు మత్తు పదార్థాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం, ప్రపంచ డ్రగ్ వ్యతిరేక దినం. జూన్ ఇరవై తొమ్మిది జాతీయ గణాంక దినం, పిసి మహలనోబిస్ జన్మదినం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.